హలో హాయ్ అండి. ఈ శ్రావణ మాసంలో పూజలు వ్రతాలు ఎక్కువగా చేసుకుంటాము కాబట్టి సాంప్రదాయపరంగా ఈ పూజలు వ్రతాలకు మనము చేసుకునే పవిత్రమైన పంచామృతాన్ని ఎలా చేయాలో చూపిస్తానండి. అచ్చం మన గుడిలో ఎలా పెడతారో ఆ విధంగానే చేసి చూపిస్తాను. ఈ పంచామృతాలలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడైతే నేను ఒకటి మీకు చేసి చూపిస్తాను. ముందు పంచామృతం చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పాలను వేసుకోవాలి. పంచామృతం అంటేనే ఐదు అమృతాలు కలిపితే పంచామృతం అవుతుంది. అందులో మొదటిది పాలు. పాలు స్వచ్ఛతకు మరియు పోషణకు చిహ్నంగా భావిస్తారు. తర్వాత రెండవది ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగును ఆరోగ్యానికి మరియు శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. పాలు పెరుగును ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే పెరుగు గడ్డలుగా ఉంటుంది కాబట్టి గడ్డలు ఏమీ లేకుండా బాగా కలుపుకుందాము. ఇలా పాలు పెరుగు చక్కగా కలిపిన తర్వాత మూడవది తేనె అండి. ఒక టూ స్పూన్స్ తేనెను వేసి కలుపుకోవాలి. తేనెను మాధుర్యానికి చిహ్నంగా భావిస్తారు. తేనెను కూడా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోండి. తర్వాత నాలుగవ అమృతాన్ని కలుపుకోవాలి. నాలుగవ అమృతం అంటే నెయ్యి అండి. నెయ్యిని కూడా ఒక టూ స్పూన్స్ వేసి కలుపుకోవాలి. నెయ్యిని జ్ఞానం పొందడానికి మరియు కాంతికి చిహ్నంగా భావిస్తారు. నెయ్యిని వేసిన తర్వాత నెయ్యిని కూడా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి అబ్బా. గుళ్ళల్లో చాలా మటుకు పంచామృతంలో అరటిపళ్ళను మాత్రమే వేస్తారండి. అందుకే నేను కూడా చిట్టి చిట్టి బుడ్డి బుడ్డి మన చక్కెరకేళి అరటి పండ్లను వేస్తున్నాను. కొంతమంది ఇండ్లలో సత్యనారాయణ కథ వ్రతాలు చెప్పించుకుంటారు కదండి, వాళ్ళు అన్ని రకాల పళ్ళను వేసుకుంటారు. ఇంకా కొంతమంది అయితే కొబ్బరి నీళ్ళను వేసుకుంటారు, పండ్ల రసాలను కూడా వేసుకుంటారండి. అలా ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. వేరే వేరే రాష్ట్రాలలో వాళ్ళకు తగ్గట్టుగా వేరే వేరే రకాల పంచామృతాలను చేసుకుంటారు. మీకు అన్నీ ముందు ముందు వీడియోలలో ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తానండి. ఇక మీరు అలాంటివన్నీ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ పెట్టండి. ఇంకా ఈ పవిత్రమైన పంచామృతం రెసిపీని మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ఎక్కువగా పూజలు చేసే వాళ్ళకి ఈ రెసిపీని పంపించండి, షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా పూజలు చేస్తుంటారు కాబట్టి ఒక్కొక్కసారి వాళ్ళకు టైం కూడా దొరకదండి. నైవేద్యంగా ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. ఈ నైవేద్యాన్ని అయితే అప్పటికప్పుడు ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా చేసేయచ్చు. ఇంకా ఎంతో ఇది పుణ్యాన్ని ఇస్తుంది. మరొక విషయం అండి, ఈ పంచామృతానికి ఆవు నెయ్యిని, ఆవు పాలని, ఆవు పెరుగుని మాత్రమే వాడండి. ఎందుకంటే ఈ పంచామృతానికి ఆవు పెరుగుని, ఆవు పాలను, ఆవు నెయ్యిని వాడితేనే తప్పకుండా పుణ్యం లభిస్తుందని శాస్త్రాలలో ఉందండి. ఇక ఐదవ అమృతం వచ్చేసి తీపి అండి. తీయదనం కోసం రెండు స్పూన్ల చక్కెరను వేసుకోవాలి. తీపిని జీవితానికి చిహ్నంగా భావిస్తారు. ఎందుకంటే మన జీవితాలు కూడా ఇలా తీపిగా సాగిపోవాలని కోరుకుంటారండి. అందులోకి చిటికెడు ఇలాచి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర బాగా కలిసిపోయి కరిగిపోయే వరకు కలుపుకోండి. గుళ్ళల్లో ఇలా చేసిన పంచామృతాన్ని నైవేద్యంగా ఉపయోగిస్తారు. మళ్ళీ అభిషేకం కూడా ఈ పంచామృతంతోనే చేస్తారండి. అందుకే ఈ పంచామృతం అంత పవిత్రమైనది. అయితే ఇలా చేసిన పంచామృతమే మనకు గుళ్ళల్లో ప్రసాదంగా ఇస్తారు. ఇప్పుడు మనం చేసిన పవిత్రమైన పంచామృతం కొద్దిగా కలర్ఫుల్గా కనిపించడానికి అల్లనేరేడు పండ్లను వేసుకుంటున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది. మీకు ఈ పవిత్రమైన పంచామృతం రెసిపీ నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టండి అబ్బా. అలాగే ఈ రెసిపీని వీలైనంత మందికి షేర్ చేస్తే ఈ శ్రావణ మాసంలో చాలామంది తప్పకుండా ఇలా పంచామృతాన్ని చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఇంకా నేను గుళ్ళల్లో ఇచ్చే తీర్థం ఎలా చేయాలి అని శివరాత్రి రోజు వీడియో అప్లోడ్ చేశానండి. తమ్నేల్లో అభిషేక తీర్థం అని ఉంటుంది, ఒకసారి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అచ్చు గుడిలో ఇచ్చే తీర్థమేనండి. నేను డిస్క్రిప్షన్లో కూడా లింకు పెడతాను. గుడిలో ఇచ్చే తీర్థాన్నే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అని చూసి మీరు కూడా తయారు చేసుకోండి. తీర్థం లాగానే కాదండి, మనకు ఆరోగ్యపరంగా కూడా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి ఎన్నో healthy recipes ఉన్నాయి. మీరు ఒక్కొక్కటిగా అన్నీ చూసి చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. ఇంకా ముందు ముందు కూడా ఎన్నో healthy recipes రాబోతున్నాయి. అంతే అండి, గుడిలో పంచే పవిత్రమైన పంచామృతం రెడీ.